తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి జపాన్ పర్యటన బిజీ బిజీగా సాగుతుంది. రెండవ రోజు శుక్రవారం జపాన్ రాజధాని టోక్యోలోని హోటల్ ఇంపీరియల్లో జరిగిన India Japan economic partnership road షోలో సీఎం పాల్గొన్నారు. ఈ రోడ్ షోకు జపాన్లోని వివిధ రంగాలకు చెందిన దాదాపు 150 మందికి పైగా పారిశ్రామికవేత్తలు హాజరయ్యారు. తెలంగాణలో పెట్టుబడులు పెట్టి అభివృద్ధి చెందాలంటూ జపాన్ పారిశ్రామిక వ్యాపారవేత్తలను రేవంత్ రెడ్డి ఆహ్వానించారు. ప్రపంచ స్థాయి మౌలిక సదుపాయాలు, నైపుణ్యంతో కూడిన ప్రతిభ, స్థిరమైన విధానాలను ప్రజాప్రభుత్వం అందిస్తుందని వారికి సీఎం హామీ ఇచ్చారు. మరోవైపు జపాన్తో తెలంగాణ ప్రభుత్వం మరో ఒప్పందం కుదుర్చుకుంది. రుద్రారంలో తోషిబా కొత్త ఫ్యాక్టరీ ఏర్పాటు చేసేందుకు ఆ సంస్థ సానుకూలంగా స్పందించింది. అందుకోసం 562 కోట్ల రూపాయల పెట్టుబడి పెట్టేందుకు ఆ సంస్థతో ప్రభుత్వం ఒప్పందం కుదుర్చుకుంది. టోక్యోలో సీఎం రేవంత్ రెడ్డి సమక్షంలో ఈ అవగాహన ఒప్పందంపై తోషిబా, తెలంగాణ ప్రభుత్వ ప్రతినిధులు సంతకాలు చేశారు. తెలంగాణ పారిశ్రామిక విధానాలు తమను ఆకట్టుకున్నాయని హిరోషి ఫురుటా స్పష్టం చేశారు. పెట్టుబడులకు అనుకూల గమ్యంగా తెలంగాణ ఎదుగుతోందని విశ్వాసం వ్యక్తం చేశారు. తెలంగాణలో టీటీడీఐ సర్జ్ అరెస్టర్స్ ఫ్యాక్టరీ ఏర్పాటు కానుంది. దీని ద్వారా పవర్ డిస్ట్రిబ్యూషన్ ట్రాన్స్ఫార్మర్స్ సామర్థ్యాన్ని విస్తరించనుంది. GIS తయారీ కోసం ఫ్యాక్టరీలను టీటీడీఐ అప్గ్రేడ్ చేస్తుంది. ఆ క్రమంలో ఈ మూడో ఫ్యాక్టరీ ఏర్పాటు ద్వారా రుద్రారంలో పరిశ్రమలు మరింత విస్తరించనున్నాయి. అంతేకాకుండా మరో భారీ పెట్టుబడి ఒప్పందాన్ని తెలంగాణ ప్రభుత్వం కుదుర్చుకుంది. ఎన్టీటీ డేటా నైసా సంస్థ తెలంగాణలో 10,500 కోట్ల రూపాయల పెట్టుబడి పెట్టేందుకు ముందుకు వచ్చింది. టోక్యోలో సీఎం రేవంత్ రెడ్డి సమక్షంలో అవగాహన ఒప్పందం కుదుర్చుకుంది. దీంతో 400 మెగావాట్ల సామర్థ్యం గల డేటా సెంటర్ క్లస్టర్ ఏర్పాటు కానుంది. 25,000 సిపియులతో శక్తివంతమైన ఏఐ సూపర్ కంప్యూటింగ్ తయారు చేయనుంది. లిక్విడ్ ఇమర్షన్ టెక్నాలజీతో క్లస్టర్ నిర్మాణం చేపట్టనుంది. తెలంగాణలోని విద్యా సంస్థలతో భాగస్వామ్యానికి రూపకల్పన చేయనున్నారు. దేశంలోనే అతిపెద్ద ఏఐ మౌలిక సదుపాయం ఇదే కానుంది. తెలంగాణను ఏఐ రాజధానిగా తీర్చిదిద్దాలనే సంకల్పానికి ఈ ఒప్పందం మరింత ఉపయోగపడనుంది. AWS, STT, కంట్రోల్ఎస్ తర్వాత మరో మెగా ప్రాజెక్టు ఇదే కానుందని పరిశ్రమ వర్గాలు చెబుతున్నాయి.